Pushpa two cinema Allu Arjun cine కెరీర్లోనే కనీ విని ఎరుగని రీతిలో కలెక్షన్లను కొల్లగొట్టిన సినిమా. తెలుగు రాష్ట్రాల కంటే కూడా ఇతర ప్రాంతాల్లోనే అత్యధిక కలెక్షన్లను సాధించిన సినిమా. సినీ రికార్డుల పరంగా అల్లు అర్జున్కు ఎన్నో రికార్డులను తెచ్చిపెట్టిన సినిమా. కాంట్రవర్సీల పరంగా కూడా అల్లు అర్జున్కు నిండా ముంచేసిన సినిమా కూడా ఇదే. వాస్తవానికి ఈ రేంజ్లో కలెక్షన్లను సాధించిన ఏ సినిమా హీరో అయినా దేశవ్యాప్తంగా ప్రతి నగరానికి వెళ్తూ సక్సెస్ మీట్లు పెట్టుకుంటూ విదేశాల్లో కూడా చక్కర్లు కొడుతూ ఈ సినిమా విజయాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదిస్తూ ఉండేవారు. కానీ అల్లు అర్జున్కు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. విజయానందాన్ని కూడా పూర్తిగా ఆస్వాదించలేకపోతున్న పరిస్థితి. అంతా ఆయన చేజేతులా చేసుకున్న ఫలితమే అని అంతా ఒప్పుకొని తీరాల్సిన విషయమే. సరే, ఆ కాంట్రవర్సీల గురించి ఆ కేసుల గురించి కాసేపు పక్కన పెట్టేద్దాం. సినిమాల పరంగా ఈ Pushpa two cinema create చేసిన రికార్డుల గురించి మాత్రమే ఈ వీడియోలో చెప్పుకుందాం. Pushpa two సినిమాకు వచ్చిన కలెక్షన్ల దెబ్బకు Tollywood లో టాప్ టెన్ సినిమాల ఆర్డర్ మారిపోయింది. టాప్ టెన్ సినిమాల లిస్టు మారిపోయింది. ఒక్కో సినిమాను దాటుకుంటూ ఇప్పుడు Pushpa two cinema Telugu cine ఇండస్ట్రీలో నయా రికార్డులను క్రియేట్ చేసింది. మరి ఇంతకీ Pushpa two cinema ఇప్పుడు ఈ లిస్టులో ఏ ప్లేస్లో ఉంది? టాప్ టెన్ లిస్టులో ఉన్న మిగిలిన సినిమాలు ఏవి? ఏ హీరో సినిమాలు ఎన్ని ఉన్నాయి? సీనియర్ హీరోల్లో ఒక్కరికైనా టాప్ టెన్ సినిమాల్లో చోటు లభించిందా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. Pushpa two cinema రాకముందు వరకు Tollywood లో అత్యధిక కలెక్షన్లను సాధించిన టాప్ టెన్ సినిమాల లిస్టులో పదో స్థానంలో హనుమాన్ సినిమా ఉండేది. అయితే Pushpa two cinema కలెక్షన్ల దెబ్బకు ఆ సినిమా రికార్డు మారిపోయింది. ప్రస్తుతం ఆ సినిమా పదకొండో స్థానంలో ఉంది. అయితే ఈ లిస్టులో ప్రస్తుతం పదో స్థానంలో ప్రభాస్ హీరోగా నటించిన ఆదిపురుష్ సినిమా ఉంది. వాస్తవానికి ఈ సినిమాకు ఓవరాల్గా నష్టాలే వచ్చాయి. పెట్టిన పెట్టుబడి తిరిగి రాలేదు. కానీ తెలుగులో అత్యధిక కలెక్షన్లను సాధించిన సినిమా లిస్టులో ఈ సినిమా చోటు సంపాదించుకోగలిగింది. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఓం రౌత్ దర్శకత్వంలో ప్రభాస్ శ్రీరాముడుగా, సైఫ్ అలీ ఖాన్ రావణాసురుడిగా నటించిన ఈ మోడర్న్ రామాయణానికి సంబంధించిన సినిమాపై ఎన్నో కాంట్రవర్సీలు వచ్చాయి. అయినా సరే ఈ సినిమాకు భారీగా ఓపెనింగ్స్ దక్కడంతో కలెక్షన్ల పరంగా రికార్డులు దక్కాయి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఓవరాల్గా మూడు వందల యాభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే నూట అరవై తొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇకపోతే Pushpa two cinema తర్వాత తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో తొమ్మిదో స్థానంలో allu arjun సినిమాయే ఉందండి. అదే పుష్ప మొదటి పార్ట్. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో allu arjun హీరోగా సుకుమార్ గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్ను సొంతం చేసుకుంది. అంతకంతకు హిట్ శాతాన్ని పెంచుకుంటూ బాలీవుడ్ బాక్సాఫీస్ను కూడా షేక్ చేసింది. అప్పటి వరకు రాజమౌళి గారి ద్వారానే తెలుగు హీరోలు పాన్ ఇండియన్ హీరోలుగా మారే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ Pushpa two సినిమాయే తగ్గేదేలే అనుకుంటూ ఫ్లవర్ కాదు ఫైర్ అనుకుంటూ అల్లు అర్జున్ను రాత్రికి రాత్రే పాన్ ఇండియన్ స్టార్ను చేసేసింది. కథే ఒక హీరో స్థాయిని అమాంతం పెంచేయడం అనేది ఒక పుష్ప సినిమా వల్లే జరిగింది అనడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా మూడు వందల అరవై కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా నూట డెబ్బై ఏడు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా సంపాదించింది. ఇక Pushpa two cinema తర్వాత మారిపోయిన టాప్ టెన్ ఆర్డర్ ప్రకారం ప్రస్తుతం తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో ఎనిమిదో స్థానంలో ప్రభాస్ హీరోగా నటించిన సాహో సినిమాయే ఉంది. వాస్తవానికి సాహో సినిమాకు తెలుగులో పెద్దగా కలెక్షన్ రాలేదు. ఓ రకంగా చెప్పుకోవాలంటే తెలుగులో ఈ సినిమా ఫ్లాప్ అనే చెప్పుకోవాలి. కానీ బాలీవుడ్లో ఈ సినిమాకు బాగానే కలెక్షన్ రావడంతో ఓవరాల్ కలెక్షన్ల విషయంలో సరికొత్త రికార్డులను క్రియేట్ చేసింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో సుజీత్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల పదమూడు కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా రెండు వందల మూడు కోట్ల అరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా సాధించింది. ఫైనల్గా ఈ సినిమా టాప్ టెన్ సినిమాల లిస్టులో ప్రస్తుతం ఎనిమిదో స్థానంలో నిలిచింది. ఇక ప్రస్తుతం తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ టెన్ సినిమాల లిస్టులో ఏడో స్థానంలో ఏ సినిమా ఉందో తెలుసా? ఎన్టీఆర్ హీరోగా కొరటాల శివ దర్శకత్వంలో వచ్చిన దేవర సినిమా. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనే ఈ సినిమా రిలీజ్ అయింది. బాగుందని కొందరు, బాగా లేదని కొందరు, పర్లేదని మరికొందరు, ఇలా ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చినా దేవర కథ వినాలి అంటూ ప్రకాష్ రాజ్ ఫోటోతో ట్రోల్స్ చెలరేగినా ఈ సినిమాకు మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద బాగానే కలెక్షన్ వచ్చాయి. పెట్టిన పెట్టుబడి అయితే తిరిగి వచ్చింది. నిర్మాతలు అయితే గట్టెక్కారు. ఈ సినిమాకు సెకండ్ పార్ట్ తీస్తారో లేదో పక్కన పెడితే మొదటి పార్ట్ మాత్రం కమర్షియల్గా హిట్ కొట్టింది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు నాలుగు వందల పద్నాలుగు కోట్ల పది లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా రెండు వందల యాభై ఆరు కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లను దేవర సినిమాకు వచ్చాయి. మొత్తానికైతే టాప్ టెన్ సినిమా లిస్టులో దేవర సినిమా ప్రస్తుతం ఏడో స్థానంలో ఉందన్నమాట. ఇక pushpa two cinema దెబ్బకు మారిపోయిన టాప్ టెన్ లిస్టు ప్రకారం ప్రస్తుతం ఆరో స్థానంలో బాహుబలి పార్ట్ వన్ సినిమా ఉంది. అప్పుడెప్పుడో పదేళ్ల క్రితం అంటే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో రిలీజ్ అయిన ఈ సినిమా ఇంకా టాప్ టెన్ సినిమాల్లో ఒకటిగా ఉంది అంటే ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్లను సాధించింది అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఐదు వందల డెబ్బై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే రెండు వందల ఎనభై ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఆ రోజుల్లోనే Baahubali part one cinema collect చేసింది. ఫైనల్గా ఈ సినిమా ప్రస్తుతం టాప్ టెన్ సినిమాల లిస్టులో ఆరో స్థానంలో నిలిచిందనమాట. ఇక అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమా లిస్టులో ఐదో స్థానంలో మళ్ళీ ప్రభాస్ సినిమా ఉందండి. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన సలార్ సినిమా మాస్ ప్రియులకు బాగా కనెక్ట్ అయింది. ప్రభాస్ను ఎలా చూడాలని చాలా కాలంగా అభిమానులు పరితపించారో ప్రశాంత్ నీల్ అచ్చంగా అలాగే చూపించేసరికి ఫ్యాన్స్ అయితే పండగ చేసుకున్నారు. బాహుబలి పార్ట్ టూ సినిమా రికార్డులను ఈ సినిమా బ్రేక్ చేస్తుందని అంతా ఊహించారు. కానీ ఆ రేంజ్లో మాత్రం ఈ సినిమాకు కలెక్షన్ రాలేదు. ఫుల్ మాస్ మసాలా మూవీ కావడంతో ఈ సినిమాకు ఫ్యామిలీ ఆడియన్స్ దూరమయ్యారు. అందుకే ఊహించినంత రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్ రాలేదు. ప్రపంచవ్యాప్తంగా సలార్ సినిమాకు ఆరు వందల పద్నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా మూడు వందల మూడు కోట్ల యాభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. మొత్తానికి ఈ సినిమా అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమా లిస్టులో ఐదో స్థానంలో ఉందన్నమాట. ఇక pushpa two cinema తర్వాత మారిపోయిన టాప్ టెన్ సినిమాల లెక్కల ప్రకారం ప్రస్తుతం నాలుగో స్థానంలో మళ్ళీ ప్రభాస్ సినిమాయే ఉందండోయ్. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభాస్ హీరోగా నాగశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి two eight nine eight A D అనే సినిమా కలెక్షన్ల పరంగా నయా రికార్డులను క్రియేట్ చేసిందని చెప్పాలి. అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారితో పాటుగా ప్రభాస్ కూడా కలిసి ఈ సినిమా రేంజ్ను అమాంతం పెంచేశారు. స్క్రీన్ స్పేస్ పరంగా ప్రభాస్ ఉన్నది తక్కువ నిడివే అయినప్పటికీ నెగిటివ్ ఛాయలే ఈ సినిమా క్లైమాక్స్ వరకు కూడా ప్రభాస్ పాత్రలో కనిపించినప్పటికీ ఒకే ఒక క్లైమాక్స్ షాట్తో ఈ సినిమా పైన ప్రభాస్ పాత్ర పైన ఉన్న అభిప్రాయాన్ని సమూలంగా మార్చేశాడు దర్శకుడు నాగ్ అశ్విన్. ఈ సినిమా క్లైమాక్స్ దెబ్బకు థియేటర్లు ఊగిపోయిన పరిస్థితి. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా ఒక వెయ్యి పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ఐదు వందల ముప్పై తొమ్మిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో ప్రస్తుతం ఈ సినిమా నాలుగు స్థానంలో ఉందన్నమాట.
ఇక ఈ లిస్టులో మూడో స్థానంలో త్రిబుల్ ఆర్ సినిమా ఉంది. రాజమౌళి దర్శకత్వంలో ఎన్టీఆర్ రామ్ చరణ్ కాంబినేషన్లో తెరకెక్కిన ఈ సినిమా బ్లాక్ బాస్టర్ హిట్గా నిలిచింది. నందమూరి కుటుంబం నుంచి ఎన్టీఆర్ను, మెగా ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్ను తీసుకుని ఓ భారీ మల్టీ స్టారర్ను తెరకెక్కించడం అనేది ఒక్క రాజమౌళి వల్లనే సాధ్యమవుతుందని ఆయన నిరూపించారు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల యాభై కోట్ల తొంభై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రాగా ఆరు వందల ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఫైనల్గా తెలుగులో ఈ సినిమా అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో ప్రస్తుతం మూడో స్థానంలో ఉందన్నమాట. ఇక తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన సినిమా లిస్టులో రెండో స్థానంలో బాహుబలి టూ సినిమా ఉంది. ఎస్, మీరు విన్నది నిజమే. బాహుబలి టూ సినిమా రికార్డులను pushpa two cinema break చేసేసింది. బాహుబలి టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా వచ్చిన ఓవరాల్ కలెక్షన్ లెక్కను pushpa two cinema కేవలం నెల రోజుల్లోనే రాబట్టేసింది. వాస్తవానికి త్రిబుల్ ఆర్ సినిమా ఈ బాహుబలి టూ సినిమా రికార్డులను బ్రేక్ చేస్తుందని అంతా ఆశించారు. కానీ ఆ సినిమాకు అది సాధ్యపడలేదు. కానీ ఎవరూ ఊహించిన రీతిలో ఓ మాస్ సినిమా అయిన Pushpa two cinema Baahubali two cinema కలెక్షన్ల రికార్డులను బ్రేక్ చేసేసింది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో రిలీజ్ అయిన బాహుబలి టూ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల నలభై రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ లాగా ఎనిమిది వందల ఆరు కోట్ల ముప్పై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అత్యధిక కలెక్షన్ సాధించిన తెలుగు సినిమా లిస్టులో బాహుబలి టూ సినిమా రెండో స్థానానికి చేరిందనమాట. ఇక ఈ లిస్టులో మొట్టమొదటి స్థానంలో pushpa two cinema ఉంది. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఇప్పటికే డిసెంబర్ ఐదో తారీఖు నాటికి ముప్పై రెండు రోజులు పూర్తయింది. ఈ ముప్పై రెండు రోజుల్లో ఈ సినిమాకు అక్షరాల ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా ఏకంగా పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు వచ్చాయి. ఇండియన్ సినిమా ఇండస్ట్రీ హిట్ అంటూ ఈ చిత్ర నిర్మాతలు అధికారికంగా ఈ కలెక్షన్ల వివరాలను ప్రకటించారు కూడా. కేవలం ముప్పై రెండు రోజుల్లోనే ఈ రేంజ్లో ఏ సినిమాకు ఇంతవరకు కలెక్షన్లు రాలేదు. ఇదో నయా చరిత్ర అని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో కూడా ఈ రేంజ్ కలెక్షన్లు ఇతర సినిమాలకు రావటం అన్నది చాలా చాలా కష్టం. రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు మాత్రమే ఈ రికార్డును బ్రేక్ చేసే ఛాన్సులు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అంటే మరో ఐదేళ్ల పాటు ఈ రికార్డు పదిలంగా ఉండబోతుందన్నమాట. అయితే ఈ సినిమాకు ఇంకా కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి కాబట్టి లాంగ్ రన్లో ఖచ్చితంగా రెండు వేల కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తాయని ఇండస్ట్రీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. చూడాలి మరి ఈ రేంజ్ ఫీట్ను ఈ సినిమా సాధిస్తుందా లేదా అన్నది. మొత్తానికైతే బాహుబలి టూ సినిమా రికార్డును బ్రేక్ చేసి మొట్టమొదటి స్థానంలోకి ఈ సినిమా చేరిపోయిందన్నమాట. ఇది Tollywoodలో టాప్ టెన్ సినిమాల లిస్టు. ఇకపోతే ఈ పది సినిమాల్లో ప్రభాస్వి ఏకంగా ఆరు సినిమాలు ఉన్నాయి. బాహుబలి టూ, కల్కి, సలార్, బాహుబలి వన్, సాహో, ఆదిపురుష్ సినిమాలతో ప్రభాస్ అయితే ఈ లిస్టులో అగ్రస్థానంలో నిలిచాడు. ఇక ఆ తర్వాత అల్లు అర్జున్వి రెండు సినిమాలు ఉన్నాయి. Pushpa part one, Pushpa part two సినిమాలే అవి. ఇక ఎన్టీఆర్ రామ్ చరణ్ కాంబినేషన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా ఒకటి ఉండగా ఎన్టీఆర్ సోలో హీరోగా నడిచిన దేవర సినిమా కూడా ఈ లిస్టులో చోటు దక్కింది. ఇవి ఏ హీరో సినిమాలు ఎన్ని ఉన్నాయి అనే దానికి సంబంధించిన సమాచారం. చివరిగా ఒక్క మాట, ఈ టాప్ టెన్ సినిమాల్లో సీనియర్ హీరోలవి ఒక్క సినిమా కూడా లేకపోవటం గమనార్హం. ఇదండి pushpa two cinema release తర్వాత మారిపోయిన టాప్ టెన్ సినిమాల ఆర్డర్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.